హాయ్ అండి, ప్రియాకి వ్యాక్సిన్ లేపిద్దామని చెప్పి హాస్పిటల్కి అయితే వచ్చాము. వ్యాక్సిన్ ఏంట్రా అనుకుంటున్నారా? అదే ఇప్పుడు చెప్పబోతున్నాను. మేము వచ్చింది కౌంటీ హెల్త్ సెంటర్ కి. మన దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్స్ లో వ్యాక్సిన్స్ ఎలా వేస్తారో ఇక్కడ కూడా అలానే వేస్తారు. ఆవిడ ఒక ఫామ్ ఇచ్చింది, ఆ ఫామ్ లో డీటెయిల్స్ ఫిల్ చేయాలి. వ్యాక్సిన్లు కూడా ఏంట్రా అంటే చిన్నప్పటి నుంచి వేయిస్తారు కదా వ్యాక్సిన్లు. ఆ వ్యాక్సిన్లు మేము 5 సంవత్సరాల వరకు ఇండియాలో వేయించేసాము. ఆ వ్యాక్సిన్ రికార్డు మొత్తం ప్రియాని స్కూల్లో జాయిన్ చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చాం అనమాట. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఈ వ్యాక్సినేషన్ రికార్డు అయితే అడుగుతారు. స్కూల్లో వ్యాక్సినేషన్ రికార్డు మొత్తం చెక్ చేసిన తర్వాత ఒక 8 వ్యాక్సిన్లు మిస్ అయినాయి, అవి వేయించాలని చెప్పారు. అందుకనే ఇక్కడికి తీసుకొచ్చాం అనమాట ప్రియాని. సూదితో గుచ్చుతారని తెలియకుండా చక్కగా ఆడుకుంటుంది, టీవీ చూస్తుంది. ఈ హెల్త్ సెంటర్ లో చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చారు, చాలా మంది ఉన్నారు. ప్రియా ఒక ఆవిడకి నచ్చినట్టుంది, ఆవిడ తెగ మాట్లాడుతుంది.
Get here?
Yeah.
From India? Oh my goodness. <laughs> Man, it's cold compared to India.
ఇక్కడ ఒక హ్యాండ్ శానిటైజర్ పెట్టారు. వచ్చినప్పటి నుంచి దాన్ని నొక్కుతానే ఉంది. సూది గుచ్చేటప్పుడు ఎంత ఏడుసుద్దా అని చెప్పి నేను కంగారు పడతా ఉంటే అది చక్కగా ఆడుకుంటుంది. సూది గుచ్చడానికి లోపలికి తీసుకెళ్తున్నారు. ప్రియా ఎంత ఏడిపించిందో చూడాలంటే నెక్స్ట్ షాట్ చూసేయండి.